నమస్తే. ఈరోజు May 2, 2024. అయితే దేశవ్యాప్తంగా ఒక విషయము ఈరోజు పెద్ద సంచలనమైంది. ఆ సంచలనానికి కేంద్ర బిందువు వచ్చేసి తెలంగాణ అయింది. కానీ సంచలనం గొప్పదైతే మనందరం సంతోషపడటం, కానీ ఆ సంచలనము ఒక వికారమైన విషయం మీద సంచలనమైంది.
<laughs>
అది మనందరికి కూడా తెలంగాణ బిడ్డలుగా అవమానమే, వాస్తవంగా అవమానం.
అవమానకరం, అవమానం.
తెలంగాణ పరువు దేశవ్యాప్తంగా పోయినట్టు. యాక్చువల్లీ తెలంగాణలో ఎవడో తెలియనోడు కూడా చేస్తే కానీ తెలంగాణకి అధినేత ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతుల మీద జరిగిన అన్యాయం ఘోరం ఇది. ఏ నేషనల్ మీడియాలో 4-5 స్టేట్లతో ముడిపడినది. ఇక్కడ తయారు చేసి ఒక దరిద్రాన్ని అది అందరికి వంచి వాళ్ళు మీరు కూడా దరిద్రం వదిలినట్టు వాళ్ళు కూడా వదిలేరు.
అవును.
ఇప్పుడు నెమ్మదిగా ఆ కేంద్ర బృందం ఏం చేసింది, ఒక్కొక్క స్టేట్లో పోయి పట్టుకొస్తుంది, ఆ జలగల చేపలు పట్టాడు పడుతుంది.
అవును.
అదేంటంటే ఫేక్ వీడియో. అమిత్ షా మాట్లాడని మాటల్ని మాట్లాడినట్టు టెక్నాలజీ యూజ్ చేసి, డీప్ ఫేక్ అంటారు దాన్ని, డీప్ ఫేక్ టెక్నాలజీని యూజ్ చేసి అమిత్ షా అంటే కేంద్ర రక్షణ మంత్రి, హోం మంత్రి, మన దేశ రక్షణ మంత్రి, గృహమంత్రి అంటారు ఆయన.
హోంమంత్రి. ఆ!
అంటే ఆయన is a powerful గై. అట్లాంటి ఆయన వీడియోని ఫేక్ చేసిన అంటే దేశంలో పరిస్థితి ఏంది, మన దేశం పరిస్థితి ప్రపంచంలో ఏంటిది, మన వాళ్ళే మనం ఫేక్ చేసుకుంటుంటే.
<laughs>
అయితే నేనేమంటున్నా అంటే ఏదైతే తెలంగాణ సూర్యుడు వచ్చిండో 3 రంగుల జెండా పట్టుకొని, ఆయన నిజంగా తెలంగాణ సూర్యుడా, ఫేకుల వీరుడా?
ఆ!
ఇది ఒక్కటే కాదు, ఇంకా 2-3 అంశాలు జరుగుతున్నాయి.
అవును.
దానిపైన నువ్వు ఇవాళ మన రాష్ట్రంలో జరిగింది ఏంది, నేషనల్ జరుగుతుంది ఏంది మాట్లాడాలి.
అంటే మీరు సూర్యుడు అన్నట్టు అన్నందుకు అంటున్నాను. సూర్యుడు ఎట్లయితాడు అంటే క్వశ్చన్ చేసుకుంటే ఈయన ఫేక్ వీరుడు మొదటగా, తర్వాత లీక్ వీరుడు. ఈ రెండింటి మాటిన సూర్యుడిగా ప్రొజెక్ట్ చేసుకుందామని ఒక ప్రయత్నం అయితే చేసిండు. అది కొంతవరకు సక్సెస్ అయినట్టు కనపడ్డది. ఆ సందర్భమే ముఖ్యమంత్రి. మనం గతం తీసుకుంటే ఇప్పుడు ఈ విషయాలు మాట్లాడుకునేటప్పుడు గతం కూడా కొంత చర్చకు వస్తుంది,
అదే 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 వాళ్ళు బేసిక్గా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది చూస్తాం కదా,
అంతే కదా. అయితే వీటి వెనుక ఒక 2 సంవత్సరాల కసరత్తు ఉంది దీనికి. వీరి యొక్క తెలంగాణ పిసిసి వచ్చినప్పటి నుంచి ఈయన యొక్క ఎట్లుందంటే వ్యక్తిగత దూషణతోటి
అంతే, పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు.
పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటూ ఎమర్జ్ అయ్యిండు కాంగ్రెస్ పార్టీలో.
అవును అవును,
ఇంకోటి వాళ్ళ పార్టీలో వాళ్ళ పార్టీ లీడర్లపై కూడా వాళ్ళని కూడా చేసిండు.
వాళ్ళు కూడా అసాసిన్ చేసిండు. అవును అవును అవును, ఇది బ్యాక్ స్టాబింగ్ చేస్తారని, దేశ ద్రోహులని, కాంగ్రెస్ ద్రోహులని అని లేపిండు వాళ్ళని.
ఎవరిని వదిలిపెట్టలే ఇంట్లో, తమ తమ భేదం తరతమ భేదం ఏం లేదు. ఎస్, ఇప్పుడు వీరి ఉద్దేశంలో, ఈ ముఖ్యమంత్రి గారి ఉద్దేశంలో తరతమ భేదం లేకుండా వాళ్ళ పార్టీని
ఆయన ఎవరు కావాలంటే వాళ్ళు టార్గెట్ చేసిండు, పార్టీకి సంబంధం లేదు ఆయన.
లేదు.
కాబట్టి అది ఈయనకు ఇది పెద్ద చేయడం అనేది కొత్త ఏం కాదు. అయితే ఇంతకుముందు చేసినటువంటి క్యారెక్టర్ అసాసినేషన్, ఫేక్ వీడియోలు, ఆ ఫేక్ ప్రాపగండా ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఎలాంటి చర్య తీసుకోకపోవడం వల్ల చట్ట ప్రకారం
దాన్ని ఆకతాయిగా తీసుకునేలే కానీ దాన్ని సీరియస్ తీసుకోలేదు.
తీసుకోవాలి. వాస్తవాన్ని తీసుకోకపోవడం వల్ల దాని నుంచి వచ్చినటువంటి అధికారం,
అహంకారం, ఆ నమ్మకం, కాన్ఫిడెన్స్,
అధికారం దాని నుంచి అధికారం వచ్చింది.
అధికారం వచ్చింది. అవును, వాస్తవంగా ఫేక్ల వల్లనే ఒక రకంగా మనం కన్ఫ్యూజ్ అయ్యారు జనాలు.
ఆ అధికారం నుంచి అహంకారం, ఎస్, ఆ అధికారం నుంచి అహంకారం వస్తుంది. అత్యాభిమాన రకరకాల దురాభిమానం, అన్ని రకరకాలటువంటి పొగడలు బయలుదేరుతాయి.
దురభిమానం వస్తుంది.
దాని యొక్క పర్యవసానమే ఈనాటి కేంద్ర హోంమంత్రి మీద ఫేక్ వీడియో. రెండవ కారణము అదొకటైతే, రెండవది కూడా చేసింది సార్ ఇంకొకటి ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీలో మొన్న హాస్టల్ బంద్ చేయమని ఆ వార్డెన్ ఒక లెటర్ ఇచ్చిండు, సర్క్యులర్ ఇచ్చిండు.
అవును, ఒకటి సర్క్యులర్ ఇచ్చిండు. అవును.
ఇచ్చిన సందర్భంలో ఈ ముఖ్యమంత్రి గారి ట్విట్టర్ హ్యాండిల్ నుంచి 2023 సేమ్ ఇది కేసీఆర్ ఇచ్చిండని.
అంటే దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఓయూలో స్టూడెంట్స్ నీళ్ళు వస్తలేవు, కరెంట్ లేదని గొడవ చేసారు ఒకరోజు.
అవును
అది చేసిన 2 రోజులకి వార్డెన్ ఒక లెటర్ ఇస్తాడు, ఏమని, మీకు హాలిడేస్ ఇస్తున్నాం వెళ్ళిపోండి, ఇక్కడ severe shortage of holidays are given due to the severe shortage of water and electricity అని రాసి నన్ను క్లియర్గా మొన్న ఈ ఫ్యూ డేస్ ఎగో ఏప్రిల్ నెలలో.
అవును అవును అవునవును అవును అవును
అయితే ఆ లెటరు పట్టుకొని బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిరంటే, నువ్వే చెప్తున్నావు కదా కరెంటు షార్టేజ్ నీళ్ళ షార్టేజ్ ఉందని, నువ్వు ఒప్పుకున్నట్టే కదా అని వాళ్ళు సోషల్ మీడియాలో ప్రూవ్ చేసిర్రు.
అవును సోషల్ మీడియాలో వచ్చింది.
యాక్చువల్లీ నువ్వు కరెంటు షార్ట్ లేదని ఒక పక్క చెప్తున్నావు, ఆ వాటి వల్లనే హాస్టల్ క్లోజ్ చేస్తున్నావు ఇంకో పక్క చెప్తున్నావు, నువ్వు అబద్ధం ఆడుతున్నట్టే కాదు వాళ్ళు దాన్ని ప్రచారం చేస్తే
అవును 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 ఆ కంట్రోలింగ్ కోసము, ఆ కంట్రోల్ డ్యామేజ్ కోసం ఏం
డ్యామేజ్ కంట్రోల్ కోసము నువ్వేం చేసినావు, పోయిన సంవత్సరం మీరు కూడా లెటర్ ఇచ్చారు ఇట్లనే, మీ దాంట్లో కూడా వాటర్ ప్రాబ్లం ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందని చెప్పేసి అక్షరాల సీఎం యొక్క సొంత పర్సనల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఒక లెటర్ వచ్చింది, పోస్ట్ చేసిండు ఆయననే, కేసీఆర్ గోబెల్స్ అయిండు అబద్ధాలు చెప్తున్నా అని చెప్పేసి ఆ లెటర్ పోస్ట్ చేసారు మీరు.
అవును అవును అవును
ఆ లెటర్లో ఏముంది, 23 సమ్ మంత్లో 2023 ఒక మంత్లో రాసిన లెటర్ లాగా చూపించుకుంటా ఈ విషయాలు అందులో వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పారని, మీకు కూడా ఉంది ఆ ప్రాబ్లము, బీఆర్ఎస్ కూడా ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పడానికి ట్రై చేస్తే మళ్ళీ ఏం జరిగింది, ఈ ఓఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్కేఎస్లోంచి ఆ పాత లెటర్లు తీసి, అరే బాబాయ్ అది ఇచ్చిన లెటర్ అది కాదు, రెగ్యులర్ హాలిడేస్ లెటర్, అందులో వాటర్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ సంబంధం లేదు అని చెప్పేసి వాళ్ళు దీనికి రిప్లై కట్టారు అనమాట.
అవును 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 వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టింది.
కొట్టగానే ఏమైంది, మళ్ళీ దొరికిపోయింది కదా ఇక్కడ అక్షరాల ఒక సీఎంఏ he forge the letter, he created a fake letter being in a CM post.
అవును yes, వాళ్ళు ఒరిజినల్ లెటర్ను పోస్ట్ చేసారు విద్యార్థులు.
వాళ్ళు ఒరిజినల్ పోస్ట్ చేసారు. ఇక్కడ ఫేక్ చేసింది మీరు, ఒరిజినల్ పోస్ట్ చేసింది వాళ్ళు
అవును. అయితే ఆ లెటర్ను రెండింటిని పోస్ట్ చేస్తూ క్రిషాంక్ BRS social media incharge ఆయన పోస్ట్ మళ్ళీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు.
అనే IT convener. అవును.
ఆ సందర్భాన్ని చేజిక్కించుకొని తప్పుడు కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేసిర్రు,
అవును. సందర్భమైన దానిలో మీరు సందర్భం క్రియేట్ మీరు ఫేక్ని అది ఏం చేయాలో తెలియక వేరే వాళ్ళు ఫేక్ అని చెప్పాలి అంటే ఫేక్ని ఫేక్ అని మీరే ఫేక్, వేరే వాళ్ళు ఫేక్ అంటారు.
క్రియేట్ చేసిర్రు.
అది ఎంత దారుణంగా ఉందంటే అది సిచ్యువేషన్. అబ్బా.
వాస్తవానికి భారత రాజ్యాంగం ప్రకారము ఈడొక ప్రభుత్వం ఉంది, టెక్నికల్గా మనం ఈ చట్టం మీద గౌరవంతో నడుపుతుంది అనుకుంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ అంటే ఈరోజు ప్రభుత్వము ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో నడుస్తుంది ఈ పోలీసింగ్ కానీ వ్యవస్థ కానీ.
అవును. అవును.
ఇప్పుడు మనం రేపు 13 దాకా, 13 జూన్ 4 దాకా ఈసీ ఆధ్వర్యంలో ఉంటుంది.
అవును.
ఈసీ స్వతంత్ర బాడీ ఈ దేశంలో.
అవును. అవును.
ఇంతవరకు ఎలాంటి చర్య తీసుకుంటే ఫస్ట్ ఈ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలి. ఎందుకు అంటే మొదటిది హోమ్ మినిస్టర్ యొక్క వీడియోని ఫేక్ చేసిరు,
రేంజ్ ఆయన రేంజ్ తక్కువ చేసిర్రు దేశం.
తక్కువ చేసిరు, అదొకటి. రెండవది ఈ లెటర్ ఫేక్ లెటరు, అది ఫోర్జరీ లెటర్ ఎట్లా చేస్తారండి ఒక ముఖ్యమంత్రి?
ఎవడో అల్లటప్పగా చేసేది వేరుగానే ఒక సీఎం ఫోర్జరీ చేయడమేనండి దారుణం ఇది.
అరే
అసలు ఇది దీనిపైన చర్య తీసుకుంటే 2 కేసులు పెట్టచ్చు.
దీన్ని అసలు
ఒకటి నాకు తెలిసి కేంద్ర గృహమంత్రి హోమ్ మినిస్టర్ని ఈ రకంగా డీప్ ఫేక్లో పెట్టి ఆయన చెప్పని విషయాలు చెప్పినట్టు చేయడం వల్ల దేశద్రోహం కేసు పెట్టొచ్చు నాకు తెలిసి. Sedition, it's against the rulers, right?
అవును.
అంటే ఆ రూలర్ని నువ్వు చాలా డిమీన్గా రాంగ్ చూపించిన ప్రొట్రే చేసిన.
అయితే ఎస్, మీరు అన్నది నిజమై ఉండవచ్చు. లాలో ఎట్లా ఉంటే ఆ విధంగా చేయాలి, యాక్ట్ చేయాలి ఎలక్షన్ కమిషన్. కానీ ఎందుకు చేస్తలేరు అంటే ఇంకొక కోణం కనబడుతుంది ఇక్కడ.
అక్కడ వచ్చే ముందు ఒకటి చెప్తా.
చెప్పండి.
ఈ ఫేక్ విషయంలో తెలంగాణలో జరిగిన ఫేక్ లెటర్ ఏదైతే రేవంత్ రెడ్డి పోస్ట్ చేసిండో ట్విట్టర్లో, దానికి ఒరిజినల్ లెటర్ పోస్ట్ చేసి ఆయన ఎట్లా డిఫెన్స్లో పడేసిర్రు ఈ బీఆర్ఎస్ IT వాళ్ళు.
అవును అవును
పడేయంగానే ఏం చేయాలో తెలియక ఆ కోపంతోనో కసితోనో వాడిని తీసుకెళ్ళి లోపడేసిర్రు.
అవును
నువ్వే ఫేక్ చేసినారని వాళ్ళు లోపడేసిర్రు.
అవును
మంచిదే, వాడిని ఫేక్ చేసిన లేదని తెలుస్తుంది, బయటకు వచ్చినాక తెలుస్తుంది, అది ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది.
100%.
మరి అదే రేంజ్లో ఒకవేళ ఢిల్లీ పోలీసులు కానీ యాక్ట్ చేస్తే ఈ పాటికి యాజ్ ఏ ఒక క్రైమ్ని సూత్రధారిగా మిమ్మల్ని కూడా తీసుకుపోవాలి వాస్తవంగా అయితే.
అవును. అయితే
కింగ్ పిన్ మీరు బేసిక్గా.
సేమ్ మీరు చెప్పిన దాని కంటిన్యూషనే. ఢిల్లీ పోలీస్ వచ్చింది ఈరోజు. వస్తే ఈ ఫేక్ వీరుడు ఏం చేసింది అంటే ఎంత టాక్ట్ఫుల్గా హ్యాండిల్ చేసిరంటే పీసీ మన గాంధీ భవన్కి వచ్చిర్రు ఢిల్లీ పోలీస్ అరెస్ట్ చేయడానికి.
అవును.
ఆ 8 మందిని ఈయనకు నోటీస్ ఇచ్చారు, కానీ ఈయన ఇంకా అరెస్ట్ లేనట్టుంది. ఆ 8 మందిని పట్టుకుందామని వచ్చారు. వీళ్ళు తెలివిగా ఏం చేసే వస్తారని తెలుసుకొని తెలంగాణ పోలీస్ తోటి అరెస్ట్ చేసి చేయించారు వాళ్ళని, దాచిపెట్టారు.
తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో దాచిపెట్టారు వాళ్ళని. అరెస్ట్ చేసిన పేరు మీద వాళ్ళు దాచిపెట్టారు.
ఇంకో కేసా లేదా ఏదో సంథింగ్ రాస్తారు, ఏముంటుంది అలా
ఏదో పీటీ కేసు ఏదో రాస్తారు. వాళ్ళు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయలేదు, దాచిపెట్టారు.
దాచిపెట్టారు.
తెలంగాణ పోలీసులు ఢిల్లీ పోలీసుల నుంచి ఈ ఫేక్ వీడియో నేషనల్ లెవెల్లో పెద్ద సంచలనమైన ఒక డీప్ ఫేక్ వీడియోని చేసిన వాళ్ళను తెలంగాణ పోలీసులు ప్రభుత్వ బాజప్తాగా వాళ్ళు దాచిపెట్టారు దొరకకుండా.
రక్షించడానికి. అయితే దీంట్లో ఉన్న కోణం ఏంది, నేనేం కోణం చెప్తున్నంటే ఇలాంటి పరిస్థితులను నెలకొల్పినటువంటి ఈ ప్రభుత్వము నిజంగా బీజేపీ ప్రభుత్వం టార్గెట్ అసలు దీన్ని బేర్ చేయదు.
చేయదు వాస్తవం. ఎందుకు ఆల్రెడీ చేసింది, చాలా అన్ని స్టేట్లు అరెస్టులు చేసింది.
కానీ చాలా ఏం తప్పు చేయనని లోపడేసినటువంటి ఈ ప్రబుద్ధులు.
హేమంత్ సోరెన్ పక్క దేశం నుంచి ఫ్రిడ్జ్ కొన్నాడని పిఎల్ఐ మీద కేసు పెట్టిరండి.
ఎస్ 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 అయితే అలాంటి ఇలా ఇలా వ్యవహారం అలా అలా ఉంటుంది. ఈడ ఎందుకు యాక్ట్ చేస్తలేరంటే Telangana Congress party, Telangana specially Telangana Congress party ముఖ్యమంత్రి, ఢిల్లీ బీజేపీ నాయకత్వం మిలాఖతై ఈ రాష్ట్రంపై కనుసన్నలు నడుస్తుంది.
కనుసన్నలు నడుస్తున్నది క్లియర్.
ఈ రాష్ట్రము ఒక దురుద్దేశంతో బీజేపీ పార్టీ, కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం ఒక దురుద్దేశంతో ఒక వ్యవహారం చేస్తున్నారు.
అవును. అంటే ఎట్ the same time ఈ ఫేక్ వీడియోని నేషనల్ వైడ్ వాడుకుంటా తెలంగాణని
దాని ఫలితమే ఇది. అరే ఇవాళ నేషనల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రోలింగ్ నడుస్తుంది.
తెలంగాణ బద్నాం అవుతుంది. బద్నాం అయితే రకం తెలంగాణ బద్నాం అవుతుంది, కానీ అది చేసిన వాళ్ళు ఎవరు బద్నాం కావట్లేదు, వాళ్ళు మంచి సేఫ్గానే ఉన్నారు.
అంతే.
ఇవాళ తెలంగాణ పరువు పోయింది.
అవును.
అరే తెలంగాణ ऐसे करते हैं क्या తెలంగాణలో बात करते हैं ना, डिस्कशन करते हैं ना, अरे असम का ये राजस्थान का जो भी वीडियो आया है तेलंगाना से आया है అంటారు.
<laughs> ఓ ఓ
తెలంగాణ బనాయా ఆడియో వీడియో అంటే మన తెలంగాణ పరువు పోయినట్టే కదా.
100%.
అంత నేషనల్ లెవెల్లో పరువు తీసిన వాళ్ళు సార్ మీరు ఎందుకు స్పేర్ చేస్తున్నారు అని అడుగుతున్నాం షా గారిని.
ఓకే.
షా గారిని అడుగుతున్నాం, షా గారు ఎందుకు స్పేర్ చేస్తారు సార్ వాళ్ళని?
అయితే వీళ్ళ యొక్క బంధం అట్లున్నది. ఎందుకు బేర్ చేయడానికి గల కారణం ఏంటి అంటే బీజేపీ అధినాయకత్వము, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మిలాఖతై ఒక వ్యూహరచనలో భాగమే ఇది.
క్లియరే కదా, వాళ్ళు కావాలంటే घुस के मारेंगे, घुस के पकड़ेंगे, वो तो उनको मालूम है कैसा घुसना है कैसा पकड़ना है.
దేశంలో చాలా చేసారు కాబట్టి.
చేసిరు కదా. ఈయన పట్టుకోవడం పెద్ద విషయం కాదు, కానీ పట్టుకుంటలేరంటే ఇది కావాలనే. కానీ the same time ఈ ఇష్యూని మాత్రం మంచిగా వాడుకుంటారు దేశం అంతా.
ఎస్,
కాంగ్రెస్ మా మీద ఫేక్ ప్రొపగండా చేసింది అని చెప్పి వాడుకుంటే ఓట్లు దండుకుంటారు.
అవును.
ఈయన మాత్రం చేసినోడు మాత్రం ఏమంటలేదు.
అంటే వీళ్ళిద్దరు మరి ఇద్దరి నాలెడ్జ్ తోటి చేసిరు కాబట్టి అంతే కదా,
అంటే కావాలని చేసి నిన్ను ఇట్లా చేయి నేను వాడుకుంటా నిన్ను ఏమన్నాను, అదే అర్థమవుతుంది.
కనపడుతుంది కదా. ఇప్పుడు ఇందులో ప్రత్యక్షమైన రోల్ ఎవరికి ఉంది అంటే ఈసీకి ఉంది, చేయాలి.
అవును, వాళ్ళు చేయాలి ఏమైనా చేస్తే.
అలాంటివి ఏం చేయకుండా మన సందర్భంలో కేసీఆర్ ఏదో మాట్లాడినని ఆయనను బ్యాన్ చేసిరు ఒక 48 గంటలు. ఇలాంటి చర్యలు తీసుకోవడం వల్ల ఈసీ యొక్క పరువు దెబ్బతింటది కానీ ఏం ప్రతిష్ట పెరగదు వాస్తవానికి.
ఇప్పుడు అది కేసీఆర్ని టార్గెట్ చేశారు అంటే అర్థం అంటే కేసీఆర్ బలపడుతున్నాడని మీ భయం అయ్యి మీరిద్దరు ఏదో డైవర్షన్ చేద్దామని స్టార్ట్ చేసిర్రు.
అవును, డైవర్షన్ స్కీమ్ ఏది
చేస్తే చేసిర్లే కానీ ఇక్కడ ఏమైందంటే నేను నా బాధ ఏంటంటే Telangana has become a scapegoat. Nation వైడ్గా తెలంగాణ పేరు మారుమోగుతుంది ఫర్ ఏ రాంగ్ రీజన్. కానీ ఆ రాంగ్ క్రియేట్ చేసిన మనుషులు మాత్రం నిమ్మలంగా ఉన్నారు, ఏం చేస్తలేరు.
100%. ఇక ఇద్దరు.
యువతల ఒక పక్కనేమో ఫేక్ చేసినోడు వదిలేసి ఆ ఫేక్ని తప్ప నిరూపించిన ఒరిజినల్ పెట్టిన లోపడేసారు తెలంగాణలో.
అవును,
నేషన్ వైడ్ ఫేక్ చేసినోడు నిమ్మలంగా తిరుగుతున్నాడు. అంటే ఇది కాంగ్రెస్ బీజేపీ కలిసిపోయి కలిసి గట్టిగా చేస్తారు పని, కలిసి గట్టిగా పని చేస్తారు ఇద్దరు కార్యకర్తలు కలిసి తెలంగాణలో గట్టిగా చేస్తారు ఎగనెస్ట్ బీఆర్ఎస్.
ఎస్. అయితే వీళ్ళ ఐడియాలజీ అట్లుంది. మీరు గమనిస్తే ఢిల్లీ నుంచి తెలంగాణ కేరళ వరకు, అంటే జమ్మూ నుండి ఇక్కడి వరకు కింది వరకు, పైనుండి కింది వరకు, Kashmir to Kanyakumari వరకు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీని,
Kashmir to Kanyakumari, జేఎంఎంని, మమతాని,
జార్ఖండ్లో జేఎన్ఎంను, తెలంగాణలో బీఆర్ఎస్ను, తమిళనాడులో స్టాలిన్ను, ఆడికి పోతే కేరళ పోతే సిపిఎంను, వీళ్ళు ఒక ఐడియాలజికల్ రెండు పార్టీలు మళ్ళా ఒకటి పొత్తుంటాడు, ఒకటి పొత్తుంటాడు.
డిఎంకే,
ఇది ఎంత కాంట్రడిక్షన్ ఉంటుందంటే ఈ పార్టీలు కూడా.
అంటే ప్రతి చోట నష్టపోయింది థర్డ్ పర్సనే. కానీ ఈ కాంగ్రెస్ ఇవన్నీ ములాఖాతులు నడుస్తున్నాయి.
అవును, 100%
వాళ్ళ పేరు చెప్పుకొని వీళ్ళు ఓట్లు ఆడుతారు, వీళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళు ఓట్లు ఆడుతారు, కానీ మూడో లోపల వస్తారు.
వాళ్ళు ఆడతారు. మూడో లోపడేస్తారు వ్యక్తిగత కక్షతోటి, పర్సనల్ ఎజెండాతోటి, వాళ్ళ యొక్క క్యారెక్టర్ అసోసియేషన్ చేసుకుంటూ అది బీజేపీ పార్టీ చేస్తుంది, ఇటు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
సరే,
కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకత్వం ఏమో అసాసినేషన్ చేస్తుంది, ఇంకొక నాయకత్వం ఏమో బుజ్జగిస్తుంది. కేంద్ర నాయకత్వం బుజ్జగిస్తుంది, రాష్ట్ర నాయకత్వాలు వాళ్ళ మీద దాడి చేస్తుంటాయి. నీకు ఎందుకంటే ఢిల్లీలో కూడా నీకు అదే జరిగింది.
అగ్రెసివ్ అయితే
ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ చేసింది.
అవును
ఇక్కడ కూడా తెలంగాణలో అదే. నీకు అక్కడ జేఎన్ఎంలో అయితే పొత్తున్నది, అక్కడ పొత్తున్నది, ఇలా కొంచెం సైలెంట్గా ఉన్నారు.
అవును, కాంగ్రెస్ పొత్తున్నది. అవును, ఆడ ఆడ సోషల్ మీడియా కోఆర్డినేటర్ ఆమె కన్వీనర్ రాజీనామా చేసింది ఈ దెబ్బకి.
అవును,
అయితే నేనేమంటున్నా అంటే సరే చేస్తారు చేయొచ్చేమో కానీ ఒక representative of the state, you are heading the state of Telangana, and if head is if creator of the fake news, fake propaganda, జనం ఏమి ఉండాలి మరి?
టోటల్గా తెలంగాణ పరువు తీస్తున్నారండి. Yes,
మేము జనం ఏమి ఉండాలి పరిస్థితి? వాళ్ళ క్యారెక్టర్ ఎట్లా ఉండాలి? వాళ్ళు అంటే లైసెన్స్ ఇచ్చినట్టే కదా నువ్వు.
అంతే కదా.
అరే నేనే, అరే మా ముఖ్యమంత్రి చేస్తాడు భయ్, నేను చేయనా అంటే
అంటే సింపుల్గా ఒక కుటుంబం తీసుకుంటే ఆ కుటుంబ పెద్ద మంచోడైతేనేమో ఆ పిల్లలు ఆ కుటుంబంలో అవే వస్తాయి.
అలవాట్లు అవే వస్తాయి కదా.
ఆ కుటుంబం పెద్ద లంగా అయితే లంగలే అవుతారు అంతా.
బెంచ్ మార్క్ స్టాండర్డ్స్ సెట్ చేస్తున్నావు. అరే భయ్ మన స్టాండర్డ్స్కి ఇవే ఎట్లే ఉందాం మనం.
ఐసా కరేంగే ఫేక్.
అయితే దీన్ని గుర్తించినటువంటి తెలంగాణ ప్రజలు ఆయన బేస్ అదే.
అయితే ఇది చాలా ఆలోచించాల్సిన విషయము.
చాలా చాలా
ఆయన మాటలు ఏది నమ్మడానికి లేదని క్లారిటీ ఇచ్చేసింది ఇప్పుడు. ఏది నమ్మొద్దు మాట ఒక్కటి కూడా నమ్మొద్దు.
అంతే కదా. నువ్వు ఏ జిల్లాకు పోతే ఆ దేవుని మీద ఒట్టు పెడుతుండు కదా.
10 మంది దేవుళ్ళలో పెట్టినావు, తర్వాత 10 డేట్లు పెట్టినావు, 10 ఒట్లు పెట్టినావు.
ఇప్పుడు అవును,
ఇక జనాలు ఇది చూసినాక కూడా ఈ ఫేక్ వీడియో, ఈ ఫేక్ ఇష్యూస్ అన్ని చూసినాక ఫిక్స్ కావాలి, అరే మనం నమ్మితే మాత్రం దుమ్మైపోతాము, మొత్తం గబ్బు గబ్బు అయిపోతుంది స్టేట్ అని.
అదే ఇది ఫేకు. ఇంకోటి లీక్ ఇచ్చిండు ఒకటి జిల్లాలను కూడా, అది చేద్దాము.
దాని మీద డిస్కస్ చేద్దాము డైవర్షన్స్ అన్నీ.
కానీ అంటే ఫేకు లీకు అనే దానికి చెప్తున్నాను నేను.
కానీ అంటే సీరియస్, చాలా సీరియస్ ఇష్యూ ఇది. ఒకవేళ బీజేపీ కనుక చేయాలంటే మాత్రం ఈ పాటికి లోపడేసేది, దేశద్రోహం కేసు పెట్టేసి.
ఇక ఇద్దరు మిలాఖత్ అయి ఉన్నారు కాబట్టి అలాంటి జరగదు, మీరేమో ఊహించకండి దాన్ని.
ఎందుకంటే అవునండి, ఒక హోమ్ మినిస్టర్ లోపడే ఫేక్ చేయడం అంటే మామూలు విషయమా?
వీళ్ళు అదేం పెద్ద విషయం కాదండి.
దేశాన్ని నువ్వు రక్షణ విషయం అది.
లేలే కాదు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి, హోంమంత్రి, ఈ ముఖ్యమంత్రి కూడబలుకుని చేస్తున్నటువంటి వ్యవహారం ఇది. ఆయన ముస్లింలను అంటాడు, ఈయన ఇంకోటి అంటాడు, రాముని ఫోటో పెట్టుకుని ఆయన ఊరేగుతాడు, ఇంకో ఫోటో పెట్టుకుని ఈయన ఊరేగుతాడు. ఏడ కూడా నీకు ఈసీ నిబంధనలు కానీ ఈ దేశ రాజ్యాంగం పట్ల విలువలు కానీ ఏడ కనబడతలేవు కదా ఈ ఎలక్షన్లో.
కానీ ఇక్కడ పౌరులకు రేపు తెలంగాణ నుంచి కూడా ఢిల్లీకి పోతే అరే తూ క్యా రే ఫేకులో గేరే అంటాడు.
ఎస్, అదే
ఎడ పెట్టుకోవాలి తలకాయ, ఎడ పెట్టుకోవాలి, ఫేకులో గేరే తుమ్లోగా అంటాడు.
అంతే కదా. అసలు వాస్తవానికి అయితే 100%
అంతే కదా. అది నా బాధ అంతా. ఒక ఉన్నతం అంటే is a top guy, స్టేట్లో ఆయనే టాప్ కదా.
ఎస్.
తనే ఒక ఫేక్ వీడియో క్రియేట్ చేసి ఫేక్ లెటర్లు తెస్తే ఇంకేముంది అక్కడ?
అవును.
రాష్ట్రానికి ఏముంది? బూడిద రాష్ట్రం. ఇది ఒక రాష్ట్రం.
ఒక రేపు ఒక సందర్భంలో ఏదైనా మంచి మాట చెప్తే కూడా నమ్మని పరిస్థితి ఏర్పడుతుంది కదా.
నమ్మరు తుమ్లోగా.
ఎక్కడ నమ్ముతారు? ఈ రాష్ట్ర ప్రజలు నమ్మరు, దేశం కూడా నమ్మదు, మీడియా నమ్మదు.
అవును, ఇక్కడ ఎవరిని ఏం నమ్మేలేదు, అంతే ఫేక్లే.
ఈ ఎందుకు అంతే.
అంటే ఈ
అంటే వీళ్ళ యొక్క బేస్ ఏ పునాదుల మీద అయితే అధికారం సంపాదించిరో ఆ పునాదుల నుంచి బయటికి రాలేరు కదా.
గంతే నువ్వు చెట్టు ఒకటైతే ఇత్తు ఒకటైతే చెట్టు ఒకటి వస్తావు అంటావు.
అది ఉమెన్ నేచర్ అది.
అదే అదే.
నువ్వు ఒక నమ్ముకొని పైకి వచ్చినావు, అది ఎంత తప్పైనప్పటికి కూడా నువ్వు దాని నుంచి పైకి పక్కకు పోలేవు.
అది నీ బేసిక్ క్యారెక్టర్ కదా, నీకు తెలియకుండా నువ్వు చేస్తుంటావు అది.
ఎస్, అంతే. ఇప్పుడు అదే జరిగింది.
సో కాబట్టి కాకపోతే తెలంగాణ జరిగిన డ్యామేజ్ it's a huge damage. మనందరం దీన్ని చాలా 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 సున్నితంగా ఆలోచన చేయాలి. ఇది చిన్న విషయం కాదు, ఇది it's very big issue. కానీ బీజేపీలు ఎక్కువ యాక్షన్ తీసుకుంటలేరు, కానీ కావాలని తీసుకుంటారు వాళ్ళు.
ఈ రెండు మిలాఖతే, ఇక అందులో ఏమీ అనుమానం ఏం లేదు.
ఎప్పుడో 5వ తారీఖు ఏదో పోయిన సంవత్సరం 5వ తారీఖు ఏదో అన్నాడు కేసీఆర్ని 48 గంటలు బ్యాన్ చేసిర్రు.
పోయిన నెల
ఇవాళ దేశం ఒక నెంబర్ 2 మనిషి ఫేక్ వీడియో చేసి ఎవరేమంటలేదు.
ఆ సందర్భం కూడా ఈ ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, హోంమంత్రి ఏం మాట్లాడారు, వాళ్ళ మీద ఏం చర్య తీసుకుర్రు? ప్రధానమంత్రి మాట్లాడితే ఆ పార్టీ అధ్యక్షునికి నోటీస్ ఇచ్చిర్రు, మాట్లాడింది ఒక వ్యక్తి అయితే ఇంకొక వ్యక్తిగా నోటీస్ ఇచ్చిర్రు.
అవును, పార్టీలకి ఇస్తారు నోటీసులు.
ఇప్పుడు వీళ్ళ యొక్క ఈసీ యొక్క ప్రవర్తన కూడా ఈ రాజ్యాంగబద్ధంగా లేదు.
సరే, వాళ్ళు వదిలిపెడతాం కానీ మనం ఈ దరిద్రం ఏంది చూస్తున్నాము.
అంటే వాళ్ళు సైలెంట్ ఉండడం వల్ల ఇలాంటి పనులు చేస్తారు.
ఈ ఫేక్, ఇది డీప్ ఫేక్, మామూలు ఫేక్ కాదు, ఇది వెరీ వెరీ డేంజరస్ ఫేక్.
అవును
ఇది ఈ ఫేక్ని యాక్షన్ తీసుకోకపోతే బీజేపీ ఇవాళ ఎలక్షన్ కోసము ఆయనతో ములాఖాత్ అయ్యేటట్టు 4 సీట్లు, ఎంపీ సీట్లు, 6-6 సీట్లు పంచుకుందామని ప్లాన్ చేశారు కాబట్టి నడుస్తుందేమో.
అవును, అంతే అంతే.
కానీ తెలంగాణ సమాజానికి ఇది కరెక్ట్ కాదు. మనం గమనించాలి, గుర్తించాలి.
తెలంగాణ సమాజము రాజకీయ చైతన్యము కలిగినటువంటి సమాజం.
వీళ్ళు మనకు అవసరం లేదు, ఇంత ఫేక్లు మనకు అవసరం లేదు.
ఇలాంటి ఫేక్, ఈ ఫేక్ వీరు, లీక్ వీరులను మనం గమనంలో పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి మిత్రులారా.
వాళ్ళు ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి.
100% జాగ్రత్తగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. జై తెలంగాణ.
జై హింద్.